శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని స్వర్గీయ శ్రీమతి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డు నందు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ స్వర్గీయ గ్రంధి యానాది శెట్టి కౌశిక విగ్రహాన్ని కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మంత్రివర్యుల సమక్షంలో స్వర్గీయ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గ్రంధి యానాది శెట్టి విగ్రహాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. స్వర్గీయ శ్రీ గ్రంధి యానాది శెట్టి మున్సిపల్ చైర్పర్సన్గా కావలి పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించినట్లు వక్తలు తెలిపారు. తన తండ్రి రాజకీయ గురువుగా మనోధైర్యంతో రాజకీయాల్లో ముందుకు నడిపాడని స్వర్గీయ శ్రీ గ్రంధి యానాది శెట్టి కుమార్తె మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పి అలేఖ్య సభలో తెలిపారు. తండ్రి ఆశయాలను నెరవేర్చుటలో తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పోటీ చేసిన సందర్భంగా తన తండ్రి ఆశయాల మేర, కోరిక మేర కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గెలుపునకు శక్తివంచన లేకుండా కృషి చేశారని సభలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పి అలేఖ్య అన్నారు. పై కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, తెలుగుదేశం పార్టీ మంత్రివర్యులు మరియు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, తెలుగుదేశం పార్టీ అగ్రనాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రంధి యానాది శెట్టి అభిమానులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
స్వర్గీయ గ్రంధి యానాదిశెట్టి గారు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో ఆయన స్వర్గస్థులైన విషయం మనందరికీ తెలిసిందే. సంతాప సభలో భాగంగా ఆ రోజు మన శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు మా కుటుంబంతో చర్చించి, నేను మీ నాన్నగారి విగ్రహం పెట్టాలనుకుంటున్నాను, సంకల్పించాను, దానికి మీ అందరి సమ్మతమే అయితే నాకు నేను పెట్టడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పారు. మా కుటుంబం అందరి అందరి మన్ననలతోటి కృష్ణారెడ్డి గారికి సరే అని చెప్పి చెప్పి సంవత్సరం లోపే విగ్రహం అయితే తయారైపోయింది. డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగున మా బాబు మ్యారేజ్ జరిగింది. లేకపోతే సంవత్సరానికి మీ నాన్నగారి విగ్రహం ఆవిష్కరిస్తానని చెప్పని చెప్పారు. పెళ్లి ఒక చోట, విగ్రహ ఆవిష్కరణ ఒక చోట అనేది డిస్టర్బ్ అవబోతుంది, వద్దు, ముందు మీ పెళ్లి హడావుడి కానివ్వండి అని చెప్పని చెప్పారు. తర్వాత ఈరోజు ఏప్రిల్ ఎనిమిదో తారీఖున విగ్రహ ఆవిష్కరించినందుకు మా కుటుంబం తరఫున మీ మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం. మా ఆర్యవైశ్య సోదరులందరూ, ఆర్యవైశ్య అభిమానులు అందరూ కూడా, మేమందరం కూడా మీకు ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పని తెలియజేస్తున్నాను. చాలా గర్వంగా ఉంది. ఒక సాదా సాదాసీదా మనిషిని ఇక్కడ నడి ఒడ్డున కావలి పట్టణ మావుండి పార్వతమ్మ ట్రంక్ రోడ్లో మా నాన్నగారి విగ్రహం పెట్టడం అనేది ఇది ఒక మా అందరికీ కూడా, మా కుటుంబానికి ఎన్ని జన్మలెత్తినా కూడా ఈ రుణం తీర్చుకోమని చెప్పని తెలియజేస్తున్నాను. అందరికీ, నాన్నగారి అభిమానులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు నాన్నగారు అనేది జీవితంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తి నా జీవితంలో. ఈ రోజు నేను ఇక్కడ ఉన్నానంటే ఆయన కారణం ఆయనే. ఈ రోజు నేను మైక్ పట్టుకొని మాట్లాడుతున్నానంటే నాకు తెలియదు, అది మా నాన్నగారు ఇచ్చిన నాకు ధైర్యం, అది స్ఫూర్తి. తప్పు చేస్తే భయపడాలా, తప్పు చేయనప్పుడు ఎవరికి ఎదురు పడబడలే అని అదే అదే నినాదంతో నేనున్నాను. అదేవిధంగా ఈ రోజు ఆయన గారి సేవలు మరిపిస్తూ ఆయన మార్గ కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి గెలిపించడమే లక్ష్యంగా ఏ రోజైతే నాన్నగారు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి టికెట్ వస్తుంది, మీరే గెలుస్తారని చెప్పారు, అన్ఎక్స్పెక్టెడ్ గా నాన్నగారు చనిపోవటం, ఆ బాధ్యత నేను తీసుకొని నాన్నగారి కోరిక ఎలా అయినా నెరవేర్చాలి, నా కోరిక కాదు నాన్నగారి కోరిక నెరవేర్చాలి. ఆ అకుంఠిత దీక్షతో ఒక సంకల్పంతో నేను కష్టపడి నా వంతు కృషిగా నేను చేశాను. ఇది మా నాన్నగారి సంకల్పం. మన సంకల్పం అయితే వేరే ఉంటుంది. మనం ఎవరైతే ఇష్టపడతామో వారి సంకల్పం కోసం మనం పనిచేస్తేనే మనకు ఒక ధైర్యం, ఒక భరోసా. ఈ రోజు చాలా ఆనందంగా ఉంది నాన్నగారి విగ్రహం పెట్టడం. నా కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆయన నివాళులు అర్పిస్తుంటే చాలా ఆనందంగా ఉంది, మాటలు రావట్లేదు. ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.